వీక్షకులకి నమస్కారం. లోగ్లోకి స్వాగతం. తిరుమలలో మత మార్పిడులు అంటే ఏదో హిందువులను తీసుకపోయి వేరే మతంలోకి లాక్కుపోయే ప్రోగ్రాం అనుకునేరు.
ఇది నేను చూడలే. ఇదేందా ఇదే?
అది కాదులేండి, త్వరలోనే తిరుమలలో ఆ రోజులు కూడా వచ్చినా ఆశ్చర్యపోనక్కర్లేదు.
ఇదేంది ఇదే?
మనది ప్రపంచంలోనే గొప్ప లౌకికవాద ప్రజాస్వామ్య దేశం కదా. ఇక్కడ అటువంటివి కూడా సాధ్యమే.
కాపాడండి నన్ను.
అయితే సాక్షాత్తు తిరుమలలో అలా వేరే మతం వారు మత మార్పిడి పనులకు పూనుకున్నా పూనుకోకపోయినా అప్పుడప్పుడు కొంచెం మత ప్రచారంతో మాత్రం Tirumala కొండపై కొందరు ఇతర మతస్థులు గడబిడలు అయితే చేస్తూనే ఉంటారు.
ఇదేంది ఇదే? ఇదేందా ఇదే?
అయితే అటువంటివి ఎన్ని చేసినా అవి అసలైన హిందువుని ఏమార్చలేవు.
ఓ అమ్మ పడవ.
అందుకే అటువంటి మత ప్రచారాలు దొంగచాటుగా Tirumala కొండ మీద చేసిన వారిని పట్టుకుని సైతం తరచూ నాలుగు చివాట్లు పెట్టి వదిలేయడం మనం చూస్తూనే ఉంటాం.
ఇదేందా ఇదే?
అయితే అటువంటి చెత్త పనులను మించిన ఒక చెత్త పనిని సాక్షాత్తు టీటీడీఏ తలపెట్టడం ప్రతి హిందువు తల దించుకోవాల్సిన విషయం.
ఇదేంది ఇదే? ఏంది ఇది? ఇదేంది ఇదే?
ప్రపంచవ్యాప్తంగా Hindu మతం భావనలు నచ్చి చాలామంది తెల్లవారు సైతం
ఏంది ఇది?
మన మతంలోకి మారవచ్చుగాక.
ఇదేందా ఇదే?
కానీ ఇలా మత మార్పిడులను నిత్యం జరుపుతూ ఒక పెద్ద కార్యక్రమంలాగా ఉద్యమంలాగా చేసేలా ఒక వ్యవస్థగా ఏర్పాటు చేస్తామని సాక్షాత్తు TTD చైర్మన్ Bhumana కరుణాకర్ రెడ్డి ప్రకటించడం,
ఇదేందా ఇదే? ఓ అమ్మ పడవ.
అది కూడా హిందువుల అతిపెద్ద కూడలి అయిన తిరుమలలో ఇలా అన్యమతస్థులను Hindu మతంలోకి వెంకన్న సాక్షిగా చేర్చుకుంటామని చెప్పడం చాలా హాస్యాస్పదంగా ఉంది.
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
రకరకాల పద్ధతుల్లో అనేక ప్రలోభాలతో చేసే పరాయి మతస్థుల మత మార్పిడులను చూసి తరచూ బాధపడి గగ్గోలు పెట్టే హిందువులు తాము కూడా అటువంటి చెత్త కార్యక్రమాన్ని నిత్యం చేయాలనుకోవడం, అది కూడా తిరుమలలోనే చేయాలనుకోవడం
ఇదేంది ఇదే? ఏంది ఇది? ఇదేందా ఇదే?
పైగా దానికి అదేదో గొప్ప పని అన్నట్టు TTD సిద్ధపడటం చూస్తుంటే
ఏంది ఇది? ఇదేంది ఇది?
ప్రస్తుతమున్న TTD బోర్డులో పనిచేస్తున్న వారికి బుర్ర సరిగ్గా పనిచేస్తుందా అనిపిస్తుంది.
ఓ నీ అమ్మ పడవ.
Hindu మతం నచ్చి దీనిలోకి స్వచ్ఛందంగా వచ్చి చేరేవారికి మనమందరం సాదర స్వాగతం పలకటం సముచితం.
ఏంది ఇది?
కానీ దానిని ఒక కార్యక్రమంలా చేపడతాం అనడం, అది కూడా తిరుమలలోనే అనడం,
ఇదేంది ఇది? ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
అలా చేసి వెంటనే వెంకన్న దర్శనం ఏర్పాటు చేస్తామనడం ఏంటిదంతా?
ఇదేంది ఇది? ఇదేందా ఇదే?
ఎవరికి పూయాలని చూస్తున్నారు బురద?
అమ్మా నాయనా బర్నా.
ఇలా మత మార్పిడిలు చేసేందుకు తిరుమలలో వ్యవస్థను ఏర్పాటు చేస్తామనడం అంటే ఇది TTD ని తద్వారా వెంకన్నను అవమానించడము, తక్కువ చేయడము, హీనపరచడమే తప్ప మరొకటి కాదు.
ఏంది ఇది? ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
మొత్తానికి ఇది ఒక తలతెక్క, పనికిమాలిన, దిక్కుమాలిన, తెలివి తక్కువ, బుర్ర తక్కువ కార్యక్రమం తప్ప మరొకటి కాదు.
ఏంది ఇది? ఇదేంది ఇది?
దయచేసి ఇటువంటి ప్రయత్నాలు ఆపండి.
కాపాడండి నన్ను.
అయినా Hindu మతం కాదు, Hindu ఒక ధర్మం అనేది మనం తరచూ చెప్పుకునే విషయమే.
ఇదేంది? ఇదేంది ఇదే? ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
ఈ వ్లాగ్ ఇంతటితో సమాప్తం. నమస్తే.